సార్ చెప్పండి, లోకేష్ గారు ఎన్నికల శంఖారావాన్ని పూరించారు, ఉత్తరాంధ్ర నుంచి మొదటగా విడత ప్రారంభించారు, ఏం చెప్తారు సార్ అసలు ఆయన?
ఏదైతే యువగళం పాదయాత్రలో ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా ఏ రేఖ బ్రహ్మరథం పట్టారో, ఇంకా ఇప్పుడు ఇప్పుడు ప్రారంభించినటువంటి ఈ శంఖారావం దానికన్నా కూడా ఇంకా పది రెట్లు ఎక్స్ట్రాగా సక్సెస్ అయింది ఉత్తరాంధ్రలో.
బుక్ చూపిస్తూ ఈ- ఈ రెడ్ బుక్ని చూస్తుంటే వైసీపీ నాయకులు భయపడుతున్నారు.
అవినీతి చేసిన వాళ్ళు ఎవరైనా భయపడతారు. ఇప్పుడు రెడ్ బుక్ చేస్తే మీకు ఎందుకు అంత భయం? మీరు అవినీతి చేయనప్పుడు ఆయన ఆయన ఏం చెప్పారు? స్పష్టంగా చెప్పారు, ఎవరైతే అధికారులు కానీ నాయకులు కానీ ఎవరైతే తప్పు చేశారో వాళ్ళ పేర్లే ఉంటాయి. మీరు కరెక్ట్ చేస్తున్నారని చెప్తున్నప్పుడు మీరు ఎందుకు భయపడడం, అందులో ఉంటాయి అని మీరు ఎందుకు అనుకుంటున్నారు? మేము వాళ్ళు సిద్ధం అంటే మేము సంసిద్ధం ఎప్పుడా అని చెప్పి రాష్ట్ర ప్రజలు మిమ్మల్ని పంపించడానికి సిద్ధం. ఈ రాష్ట్ర ప్రజలు మిమ్మల్ని ఇంటికి పంపించడానికి మీరు సిద్ధంగా ఉండండి. నూట డెబ్బై నాలుగు డివిజన్లో పోటీ చేసే నియోజకవర్గాల్లో పోటీ క్యాండిడేట్లు ఒక ఒక్కొక్క నియోజకవర్గం నుంచి ఈ పార్టీ రేపు పొద్దున్న ప్రభుత్వం ఏర్పాటు చేస్తుంది కాబట్టి ఒక నియోజకవర్గం ముగ్గురు పోటీ పడుతున్నారు. అందుకనే ఈరోజు ఈ ప్రకటించడానికి కూడా అభ్యర్థులు ప్రకటించడానికి కూడా లేట్ అవుతుంది సందర్భం. మీకు అభ్యర్థులు లేక ఎక్కడ జారిపోతారో ఉన్న నలుగురిని కూడా నువ్వు పట్టుకొని ముందుగా ప్రకటించుకుంటున్నావు. నీకు ఇప్పుడు జనసేన పార్టీ టీడీపీ పార్టీ కూటమి అయితే కనుక నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలకి నూట అరవై పైన నియోజకవర్గాలు రానున్న రోజుల్లో తెలుగుదేశం పార్టీ జనసేన ప్రభుత్వం ఏర్పాటు చేస్తుంది. నీ సంక్షేమ పథకాలు గెలిపించేటైతే జనంలో ఎంత ఎంత వ్యతిరేకత ఎందుకు వస్తుంది? నువ్వు నవరత్నాలు అన్నావు, అయ్యన్నావు, ఇయ్యన్నావు, రకరకాల పథకాలు తీసుకొచ్చావు. నువ్వేయో మొన్న పేర్లు కూడా అయితే నాకు గుర్తులేదు, రకరకాల ఏదో బస్ యాత్ర అని ఇలాగేదో సామాజిక బస్ యాత్ర అన్నావు, అది అటర్ ఫ్లాపు. అంతకుముందు ఇంకోటి ఏదో చేసావు, ఇవన్నీ అటర్ ఫ్లాప్. అంటే ఆ పేర్లు కూడా గుర్తులేవు అంటే జనంకి ఈరోజు గుర్తు లేవు, నాకు కూడా గుర్తు రావట్లేదు. అంటే నువ్వు చేసినవి ఎవరికి జనంకి ఎక్కలా. వైసీపీ వాళ్ళు అలాగే చెప్తారుగా, ఇక అందులో దానిలో ఇక ఇదేముంది, రాలేదని చెప్తారు. జనాభా ఈరోజు బ్రహ్మరథం పడుతుంటే రాలేదని చెప్పి ఎలా చెప్తారు? ఏదో ఒకటి అని చెప్పి చెప్పాలనేగా. ఈరోజు ఈ వైసీపీ ప్రభుత్వానికి వాళ్ళు చెప్పినటువంటి మాయ మాటలు ఒక్క ఛాన్స్ అని ఎడాపడా హామీలు ఇచ్చేసి వచ్చిన జగన్మోహన్ రెడ్డి ఒక ఇరవై సంవత్సరాలు మళ్ళీ మన ఈ రాష్ట్రాన్ని వెనక్కి తీసుకెళ్ళిపోయాడు. మళ్ళీ రానున్న రోజుల్లో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం వస్తేనే మళ్ళీ ఈ రాష్ట్రం గాడిలో పడిద్ది అని చెప్పి ప్రజలందరూ విశ్వసిస్తున్నారు. రేపు రెండు వేల ఇరవై నాలుగులో అత్యధిక మెజార్టీతో చంద్రబాబు నాయుడు గారిని మళ్ళీ ముఖ్యమంత్రిని చేసుకుంటారు.